నా పేరు రాజు. మలయాళంలో కూడా బిగ్ బాస్ నడుస్తుంది కదా, సో అక్కడ సీజన్ సెవెన్ అయితే నడుస్తుంది. ఆ సీజన్ సెవెన్కి సంబంధించి హోస్ట్గా మన మోహన్ లాల్ గారు ఉన్నారు. సో ఆల్రెడీ థర్టీ డేస్ అంతా అయిపోతుంది. సో ఇక్కడ సాటర్డే ఎపిసోడ్కి మోహన్ లాల్ గారు రావడం జరిగింది. ఈ మోహన్ లాల్ గారు వచ్చిన తర్వాత హౌస్లో లక్ష్మి అని ఒక కంటెస్టెంట్ ఉన్నారు. ఆవిడ హౌస్లో ఇంకొక ఇద్దరు ఉన్నారనమాట. వాళ్ళు ఇద్దరు లెస్బియన్ జంట అనమాట. సో మొట్టమొదటిసారిగా మలయాళం బిగ్ బాస్ హౌస్లోకి ఈ లెస్బియన్ జంట అయితే రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత వాళ్ళని సూటుపోటు మాటలతో ఏదో ఒక మాట అనడం చేస్తుంది ఈ లక్ష్మి గారు. సో ఆవిడ ఏమన్నది ఒకసారి చూద్దాం. అంటే హౌస్లో ఉండే అర్హత లేదని చెప్పావు కదా అని చెప్పేసి, అంటే వాళ్ళిద్దరికి హౌస్లో ఉండే అర్హత లేదు, బయటికి వెళ్ళిపోండి అన్నట్టుగా ఈ లక్ష్మి గారు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరిని అనడం జరిగింది, ఈ లెస్బియన్ జంట ఎవరైతే ఉన్నారో వాళ్ళని. సో అయితే దానికి సంబంధించి మోహన్ లాల్ గారు సాటర్డే వచ్చిన తర్వాత గట్టిగానే క్లాస్ పీకడం జరిగింది. ఆయన ఏం చెప్పారంటే, హౌస్లో ఉండే అర్హత లేదని ఎవరితో అన్నావు నువ్వు అన్నట్టుగా ఆయన అడగడం జరుగుతుంది. సో వాళ్ళిద్దరితోనే ఆవిడ అన్నది కాబట్టి ఆన్సర్ చేయి లక్ష్మి అని చెప్పి మోహన్ లాల్ గారు అడిగారు. సో ఈ హౌస్లో వాళ్ళిద్దరికీ ఎందుకు ఉండే అర్హత లేదని అన్నావు, దానికి ఆన్సర్ నువ్వు ముందు చెప్పు అని చెప్పేసి చాలా స్ట్రాంగ్ అయితే ఆయన అడగడం జరిగింది. దానికి సార్ నాకు పర్సనల్గా ఒక వ్యూయర్షిప్ అంటూ ఉంది సో అని చెప్తుంది. అంటే తనకు ఒక వ్యూయర్షిప్ ఉంది, సో నా క్రెడిబిలిటీ పాడవుతుంది సో అన్నట్టుగా తను ఏదో చెప్పుకోవడానికి ట్రై చేస్తుంది. సో సంబంధం లేకుండా ఏదో ఆన్సర్ చెప్పకుండా ఆవిడ వెళ్ళిపోతుంది అనమాట. మోహన్ లాల్ గారు ఇక్కడ గట్టిగానే సమాధానం అయితే చెప్పారు, నీ వ్యూయర్షిప్తో వాళ్ళకి సంబంధం ఏంటి, సో నీ వ్యూయర్షిప్ ఏదైతే ఉన్నదో అది నీకు సంబంధం, వాళ్ళిద్దరికి సంబంధం ఏంటి, సో నీ దయాదాక్షిణ్యాల మీద ఏమన్నా వాళ్ళు బతుకుతున్నారా, సో నీ దయాదాక్షిణ్యాలతో వాళ్ళు ఏమైనా బతుకుతున్నారా, నీ సంబంధించిన దాంట్లో వాళ్ళకి సంబంధం ఏంటి అన్నట్టుగా గట్టిగా అడగడం జరిగింది ఆయన. తర్వాత వాళ్ళకి హౌస్లో ఉండే అర్హత లేదని చెప్పడానికి నువ్వెవరు, నేను వాళ్ళని నా ఇంటికే రమ్మని చెప్తానని చెప్పేసి ఆయన చెప్పాడు. ఇక్కడ విషయం ఏంటంటే హౌస్లో ఉండే అర్హత లేదని చెప్పడానికి నువ్వెవరు అసలు, నీ వ్యూయర్షిప్తో వాళ్ళకి సంబంధం ఏంటి, సో అవసరమైతే వాళ్ళని మా ఇంటికి రమ్మంటాను, మా ఇంటికి తీసుకెళ్తాను అంటే సో నువ్వెవరు వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళిపోమనడానికి అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఒకసారి ఇలాంటి కామెంట్లు చేసే ముందు ఆలోచించని చెప్పేసి గట్టిగా అడగడం జరిగింది. అలా సో హౌస్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే నువ్వు మాట్లాడు, అంతే తప్ప వాళ్ళు లెస్బియన్ జంట అని చెప్పేసి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలి నువ్వెలాగంటావు అన్నట్టుగా గట్టిగా క్లాస్ అయితే పీకడం జరిగింది. సో నీ వ్యూయర్షిప్కి వాళ్ళకి అసలు సంబంధం లేదు, నీ దయాదాక్షిణ్యాల మీద వాళ్ళు ఏం బతకట్లేదని చెప్పేసి మోహన్ లాల్ గారు గట్టిగానే మాట్లాడారు. దీంతో పాటు ఆ మోహన్ లాల్ గారు ఈవిడ అడుగుతున్నప్పుడు లక్ష్మి అనే కంటెస్టెంట్ పక్కన ఇంకో కంటెస్టెంట్ కూడా ఆవిడతో జత కలిచారట. సో పక్కన్న కంటెస్టెంట్ని కూడా ఈయన అడగడం జరిగింది, నువ్వు ఏం మాట్లాడుతున్నావు లక్ష్మితో కలిసి అని అంటే కనుక, లేదు సార్ నేను మాట్లాడాలని అనుకోలేదు కానీ కొంచెం మాట్లాడానని కొంచెం తటపటాయిస్తూ మాట్లాడుతూ ఉంటే ఆయన సీరియస్ అయ్యారు. సీరియస్ అయ్యి అంటే హౌస్లో ఉన్న అందరు కంటెస్టెంట్లకి వాళ్ళిద్దరు నచ్చారు కానీ మీ ఇద్దరికి నచ్చలేదు కాబట్టి ప్రాబ్లం మీ దగ్గర ఉంది కాబట్టి మీకు నచ్చకపోతే హౌస్లోంచి మీరిద్దరు వెళ్ళిపోండి అని చెప్పి గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరిని బయటికి వెళ్ళిపోమని చెప్తారా, సో వాళ్ళని అవసరమైతే మా ఇంటికి తీసుకుని వెళ్తాను అన్నట్టుగా మోహన్ లాల్ గారు చెప్పడం జరిగింది. అంటే ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు అని అంటే కనుక వాళ్ళిద్దరిని మా ఇంటికి తీసుకెళ్తాను, సో వాళ్ళకి అంత అర్హత ఉన్నదన్నట్టుగా మోహన్ లాల్ గారు ఫైర్ అవ్వడం జరిగింది. సో సాటర్డే ఎపిసోడ్లో లెస్బియన్ జంటకి సపోర్ట్ చేస్తూ కంటెస్టెంట్లు ఎవరైతే వీళ్ళిద్దరు ఉన్నారో లక్ష్మి లక్ష్మి అండ్తో పాటు ఇంకొక లేడీ ఎవరు ఉన్నారో సో వాళ్ళిద్దరికి మాత్రం గట్టిగా క్లాస్ స్పీకర్ క్లాస్ పీకడంతో కాకుండా మీరు నచ్చకపోతే హౌస్లోంచి బయటికి పోండి అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఇది సాటర్డే ఎపిసోడ్లో హైలైట్ అయింది. దీన్ని ఏం చేస్తున్నారంటే మన మర్యాద మనీష్ గారికి క్లాస్ పడలేదు, అలాగే మాస్క్ మ్యాన్ గారి క్లాస్ పడింది కదా. సో నాగార్జున గారు కూడా ఇంత హైప్గా మాట్లాడితే బాగుందని చెప్పి కంపేర్ చేస్తూ రెండు వీడియోలని లింక్ చేస్తూ సోషల్ మీడియాలో హల్చల్ చేయడం జరుగుతుంది. సో మ్యాటర్ అయితే ఇదనమాట. సీరియస్ అయిన మోహన్ లాల్ గారు లెస్బియన్ జంటను తక్కువగా మాట్లాడినందుకు హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోమన్నందుకు లక్ష్మి గారి మీద సీరియస్ అయిన మోహన్ లాల్ గారు అనమాట. ఇది దీనికి సంబంధించిన మ్యాటర్. సరే, నాకు తెలిసిన విషయాలు ఏమన్నా ఉంటే నేను మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. అలాగే నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి.